నమస్తే, Mood Of Andhra కు స్వాగతం. జంతువుల్లో ఎంత ప్రేమ ఉంటుందో ఒక హత్యను మనము ఉదాహరణగా చెప్పుకోవచ్చు. నిజానికి ఇది విషాద ఘటనే అయినప్పటికీ జంతువుల ప్రేమ ఈ దుర్ఘటనకు దారితీసిందనే ఒక అభిప్రాయం వ్యక్తమవుతోంది. chandragiri మండలం కందులవారిపల్లె ఉప సర్పంచ్ రాజేష్ చౌదరి అనే ముప్పై మూడేళ్ల యువ నాయకుడిని ఏనుగులు బలికొన్నాయి. కుప్పం ప్రాంతం నుంచి ఈ శేషాచలం కొండల వైపు ఏనుగుల గుంపు నిత్యం వస్తానే ఉంటాయి. ఏనుగులు పంటలను ధ్వంసం చేస్తున్నాయని రైతుల్లో ఒక ఆందోళన ఉంది. అయితే రైతులంతా కూడా కలిసికట్టుగా వెళ్ళి ఏనుగుల గుంపును పారదోలడం ఇది ఒక నిత్యం ఒక పనిగా తయారైంది. గత రాత్రి ఏమైందంటే రెండు శేషాపురం, అట్లనే ఇంకొక ఊరు ఏదో మామిడి మాను కండ్రిగ ఏదో ఆ ఊరు, ఆ ఊరికి ఆ రెండు ఊర్లకు సంబంధించిన కొంతమంది యువకులు తమ పొలాల్లోకి ఏనుగుల గుంపు వచ్చిందని తెలిసి పారదోలడానికి పోయినారు. పది ఏనుగులు వచ్చినాయంట, పారదోలినారు వాటిని. అయితే ఆ ఏనుగుల గుంపులోంచి గున్న ఏనుగు ఒకటి తప్పించుకున్నది, మిస్ అయింది. ఆ గున్న ఏనుగు పెద్దగా అరిచింది. దాంతో ముందు వెళ్ళిన ఆ ఏనుగుల గుంపు తమలోని చిన్న ఏనుగు తప్పోయింది, దానికేదో ప్రమాదం పొంచి ఉంది అని గ్రహించి ఆగ్రహించి మళ్ళా రిటర్న్ అయినాయి. రిటర్న్ అయిపోయి ఎవరైతే తమను అంతవరకు తరిమినారో వాళ్ళను తరమడం మొదలుపెట్టినాయి ఈ ఏనుగుల గుంపు. పాపము ఈ పరిగెత్తడంలో భాగంగా ఈ కందులవారిపల్లె ఉప సర్పంచ్ రాజేష్ చౌదరి కొంత వెనకబడినాడు. పైగా టార్చి లైట్ వెలుగులో ఇతను తెల్ల చొక్కా వేసుకొని ఉండడంతో మనిషిని సులభంగా గ్రహించింది ఒక పెద్ద ఏనుగు. ఆ రాజేష్ చౌదరిని తొండంతో నేలకేసి కొట్టి తన బలమైన కాళ్లతో అదిమి పెట్టి ప్రాణం తీసింది. ఎంత విషాదం అంటే రాజేష్ చౌదరి ఐటీడీపీ chandragiri మండల అధ్యక్షుడు. సరే, రాజకీయంగా ఏమైనా కావచ్చు, అది వేరే విషయం. అతనికి భార్య, మూడేండ్ల పాప ఉంది. ఇది అన్నిటికీ మించిన విషాదం. ఇక్కడ ఏం జరిగిందంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గున్న ఏనుగు తమ నుంచి తప్పవడము, అది గట్టిగా అరవడంతో ఆ ఏనుగుల గుంపు తమ బిడ్డకు ఏదో అయింది, ప్రమాదం పొంచి ఉంది, ప్రమాదం జరుగుతుంది, దాన్ని ఏదో చేస్తున్నారు రైతులు అని చెప్పి వెనక్కి రావడము, తరమడము, తమను తాము రక్షించుకునే క్రమంలో చేసిన దాడిగా దీన్ని చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే అవి జంతువులే కావచ్చు, కానీ వా అవి కూడా తమ ప్రాణాలను తాము రక్షించుకోవాలనేది ఉంటుంది కదా. ఇదే సందర్భంలో రైతులకేమీ ఏనుగుల ప్రాణాలను తీయడాలనే ఉద్దేశం ఎంతమాత్రం లేదు. పంటలను కాపాడుకునే క్రమంలో తమ చేన్లపైన దాడి చేసినటువంటి ఏనుగుల గుంపును పారదోలే క్రమంలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ఇది ఇప్పుడే జరిగింది కాదు, గత కొంతకాలంగా, గత కొన్నేళ్లగా ఈ పరంపర ఇట్లా సాగుతుంది. ఏనుగుల బారి నుంచి పంటలను కాపాడుకోవడము రైతులకు ఒక పెద్ద సవాల్గా మారింది. దీన్ని ఏ విధంగా అరికడతారో అటవీ శాఖ అధికారులు సీరియస్గా కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.